శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పంచాంగం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను పన్నెండు రాశుల్లోనూ మూడవదైన మిథున రాశి గురించి తెలుసుకుందాం. ఈ మిథున రాశికి లోకి ఏ ఏ నక్షత్రాలు వస్తాయంటే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు ఉంది. ఈ రాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. గురుగ్రహం ప్రస్తుతం వ్యయంలో సంచరించుండగా మే తర్వాత జన్మరాశిలోకి సంచారం అంటే మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. శనిగ్రహం ప్రస్తుతం భాగ్యస్థానంలో ఉండగా ఏప్రిల్ నుండి రాజ్యస్థానంలోకి ప్రవేశించును. రాహుకేతువులు మే నుండి భాగ్య తృతీయ స్థానములందు విరాజిల్లుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అన్నది తెలుసుకుందాం. ఈ రాశివారు క్రితం సంవత్సరం అప్పు చేసి వివాహాది శుభకార్యాలు, గృహ నిర్మాణాలు మొదలైనవి చేసి ఉంటారు. వారికి ఈ సంవత్సరం ధనం కోసం కొంత ఇబ్బంది పడ్డా కూడా దాన్ని బాగా అధిగమించగలరు. వీరికి అధికమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మంచి ఆలోచనలతో ఎదుటివారికి సహాయపడే విషయాలలో మంచి న్యాయ విశ్లేషకులుగా, మంచి వక్తలుగా కూడా వీరు మారుతారు. వీరి మాటకి సంఘంలో గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ప్రస్తుతం ప్రభుత్వ రంగం వారికి మంచి ఉన్నతి, పదవిలో ఉన్నవారికి ఇంకా మరీ ఉన్నతి ఉంటుంది. ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి టెక్నికల్ రంగం కన్నా శ్రామిక వర్గానికి బాగుగా మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. జూలై, నవంబర్ నెలలో ప్రతి విషయంలో సరిగ్గా జరగాలనే పట్టుదలతో ఉంటారు. దానివల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందరితో సర్దుకుపోవడం అన్నది చెప్పదగ్గ సూచన. జనవరి, ఫిబ్రవరి నెలలలో అనుకోని మార్పులు ఉద్యోగంలో వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్త వహించాలి. విద్యార్థులకు మంచి కాలంగా చెప్పవచ్చు.
పోటీ పరీక్షల్లో మంచిగా రాస్తారు. ఉన్నత చదువులు కూడా బాగానే ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటే కొంత శ్రమ అధికంగా పడాల్సి ఉంటుంది. అన్నా చెల్లెళ్ళ మధ్య ఉన్న మాటల యుద్ధం, పట్టుదల, ఒకరికొకరు కూర్చొని సర్దుకొని మాట్లాడితే అన్నీ కూడా సర్దుకుపోయే అవకాశం ఉంది, గమనించండి. వ్యవసాయదారులకు మంచిగా పంట రుణాలు తీరి అనేక రకాలైన పంటలు వేయడానికి ఎక్కువ మక్కువ చూపిస్తారు. అదేవిధంగా లాభం కూడా వస్తుంది. జనవరి, ఫిబ్రవరి నెలలలో కొంత రక్తపోటు, మానసికమైన ఒత్తిడి పెరుగుతాయి. తల్లిగారికి కూడా కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది, చూసుకోండి. ఈ రాశి వారికి చెప్పదగ్గ పరిహారాలు ఏమిటంటే, ముఖ్యంగా దుర్గా ఆరాధన, నిత్య సూర్యారాధన, శైవక్షేత్ర దర్శనం, శివ పంచాక్షరీ జపం తప్పకుండా చేసుకోవాలి. అంతేకాకుండా మీ దగ్గర ఒక వెండి కాయిన్ కానీ ఏదో ఒక వెండి చిన్నది ఉంచుకుంటూ ఉండండి. అది చాలా మంచి పరిహారంగా మీకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏ చిన్న ఇబ్బంది అనిపించినా కూడా జాతక చక్రంలో ఏమైనా దోషాలు ఉన్నాయేమో, ఎందుకంటే ఇవన్నీ కూడా gochara మీద మాత్రమే చెప్తాం కానీ జాతక పరిశీలన అంటే దాంట్లో దశ, అంతర్దశ, ఉన్న గ్రహాల యొక్క పరిస్థితులను బట్టి వివరిస్తాం. కాబట్టి మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే కనుక మీ దగ్గరగా ఉన్న జ్యోతిష్కుల్ని సంప్రదించి వారి యొక్క సలహాలు తీసుకొని చక్కటి పరిహారాలు ఏమైనా ఉంటే కూడా చేసుకొని అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుఖ సంపదలతో ఈ సంవత్సరం అంతా వర్ధిల్లాలని, అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. మరి ఒక రాశితో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.